వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని స్వర్గీయ శ్రీచంగలమ్మ ఆలయ మాజీ చైర్మన్ ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి సత్యమణి ఇసనాక శ్రీవాణి నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకున్న శ్రీవాణి ఆయన్ను శాల్వాతో సత్కరించి పూల బొకే అందజేశారు అనంతరం పలు విషయాలపై మాట్లాడుకున్నారు నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు సంవత్సరం నుంచి ప్రారంభమౌటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ టోనో ఇలా నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచ్లు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి